వినాయక చవితి నవరాత్రులు అంటే కనుక ఎంతో భక్తి శ్రద్ధలతో చేసే జరుపుకునే పండగ. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఆ పండగల్లో మొదటి పండగ మన వినాయక చవితి. అలాంటి వినాయక చవితి నవరాత్రులు అనేది ప్రతి ఒక్క పేటలో, ప్రతి ఒక్క పట్టణంలో, ప్రతి ఒక్క ఆ, వీధిలో కూడా బాగా జరుపుకుంటారు. అందులో ముఖ్యంగా మన మచిలీపట్నంలో కొబ్బరి తోటలో వెంచేసి ఉన్న KCF యూత్ ఆధ్వర్యంలో కనుక ఈ వినాయక చవితి నవరాత్రిని చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. గత పదిహేడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని ఆ, చాలా చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. అంటే పండగ చేస్తున్నాము, నవరాత్రులు చేస్తున్నాము అంటే ఏదో బొమ్మను పెట్టేశాము, నిమజ్జనం చేస్తున్నట్టు కాకుండా చాలా భక్తి శ్రద్ధలతో హోమాలు చేస్తూ, పూజలు చేస్తూ, పీటల మీద కూర్చుంటూ స్వామివారికి ఆ నైవేద్యాలు సమర్పిస్తూ, అలాగే ఆ కళలను మర్చిపోకుండా పాత ప్రాచీన కళల నుంచి నేటి యువతరాన్ని నచ్చే విధంగా ఆ నా కళాకారుల్ని ప్రోత్సహించే విధంగా ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమాన్ని ఆ, నిర్వహిస్తూ ఉంటారు. అలాంటి KCF యూత్ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ నవరాత్రులు, గణపతి నవరాత్రుల మహోత్సవాలను ఎలా ఈ సంవత్సరం ఎలా జరుపుతున్నారు ఏంటనేది మనతో పాటు ఆ KCF యూత్ సంబంధించిన కుర్రాళ్ళు అయితే మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నవీన్ గారు, ఆ KCF యూత్ ఆధ్వర్యంలో గత పదహారు సంవత్సరాలు నిర్విఘ్నంగా అయితే ఇక్కడ కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది పదిహేడు సంవత్సరం. అసలు KCF యూత్ అంటే ఏంటి? ఆ- ఆ పేరుతోనే ఇక్కడ నవరాత్రులు చేయడానికి కారణం ఏంటి?
KCF యూత్ అంటేనండి కొబ్బరితోట చిరంజీవి ఫ్యాన్స్ అండి. ఇది ఆ, ఒక ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇది రిజిస్టర్ అయి ఉంది. సిక్స్టీన్ ఇయర్స్గా ఇది జరిగాం. మధ్యలో ఒక మూడు సంవత్సరాల గ్యాప్ వచ్చింది. ఇది వచ్చి సెవెంటీన్త్ ఇయర్ అండి ఇది. ఆ, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అంతకన్నా ఎక్కువ ఘనంగా కూడా దీన్ని ని- నిర్వహిస్తాము. అలాగే ఆ, సాంస్కృతిక కార్యక్రమాలే కానీ, పూజలే కానీ, ప్రతిరోజు హోమాలే కానీ, ఏది కూడా మనకి వేరే వాళ్ళతో కంపేర్ లేకుండా మనకంటూ ఒక ఆ, దీన్ని తీసుకుని ఇక్కడ బందర్ల మచిలీపట్నంలో గ్రాండ్గా చేసుకుంటాం మనం.
అయితే సాధారణంగా యువత అంటే ఎలా ఉందంటే ఇప్పుడున్న పరి- పరిస్థితుల్లో ఆ పండగ అంటే కూడా ఏదో సరదా కోసం, ఎంజాయ్ చేయడం కోసం అన్నట్టుగా ఉంది. అలాంటిది మీరు యూత్ అనే పదాన్ని ఉపయోగించి మీ ఆ పేరులోనే KCF యూత్ అని పెట్టుకుని కుర్రవాళ్ళందరూ చాలా భక్తి శ్రద్ధలతో మనం మనం చూస్తూ ఉంటాం. ప్రతి పందిరి దగ్గర కూడా కుర్రవాళ్ళు మాత్రమే ఉంటారు. అలాంటిది కేవలం మీ యొక్క ఈ పందిరి దగ్గర మాత్రం లేడీస్ కుటుంబ సమేతంగా, అంటే రోడ్డు మీద పందిరి పెట్టినా సరే కుటుంబ సమేతంగా ఆడవాళ్ళు, పిల్లలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. ఎందుకని వాళ్ళు పాల్గొంటున్నారు అట్లా?
ఇది KCF యూత్ పేరుకే యూత్ కానీ ఇది యూత్ కాదండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు ఎవరిని కూడా తక్కువగా చూడము. అందరూ కూడా ఇట్లా పెద్దవాళ్ళకి ఎంత స్థానం ఇస్తామో చిన్న పిల్లలకు కూడా అంతే అంతే స్థానం ఇచ్చి ఇక్కడ అంత- అంతే ఇంపార్టెన్స్ అంటే అంతే భక్తి శ్రద్ధలతో కూడా చేస్తాము. యూత్ అని ఇట్లా సరదాగా అల్ల- అల్లరి చిల్లరగా తిరిగేటట్లా ఉండదు. ఎంత భక్తితో చేస్తామో అంతే గ్రాండ్ గా కూడా చేస్తామండి.
అయితే మీరు ఇందాక గ్రాండ్ గా కూడా చేస్తా ఉన్నారు. సాధారణంగా ఏంటంటే ఇలాంటి పందిర్లు పెట్టినప్పుడు ఏంటంటే ఈ పండగ ఎంత, ఈ నవరాత్రి ఎంత బాగా చేస్తామో సంతర్పణ కూడా ప్రాముఖ్యత ఉంటుంది.
అవును
అందులో మచిలీపట్నంలో మీ యొక్క కొబ్బరి తోటలో సంబంధించిన ఈ సంతర్పణ కూడా సంతర్పణ అన్న భావం రాకుండా ఒక పెళ్లి భోజనం అనేది ఎలా పెడతారో అలా పెడతారని ఒక వాదన వినిపిస్తుంది మచిలీపట్నంలో.
అవును.
అలా అంత శ్రమ పెట్టాలంటే కనుక డబ్బుతో ముడిపడి ఉంది, అలాగే కుర్రవాళ్ళు టీంతో ముడిపడి ఉంది, అలాగే చుట్టుపక్కల గ్రా మన ఈ చుట్టుపక్కల ఫ్యామిలీస్తో ముడిపడి ఉంది.
అవును,
ఎంతమందిని మేనేజ్ చేసి చేయగలుగుతున్నారు, ఎలా సాధ్యమవుతుంది?
నేను ఇందాక చెప్పాను కదండి, యూత్ అంటే యూతే కాదు, ఇక్కడ మాకు మా పెద్దవాళ్ళు కూడా అంతే అంతే సపోర్ట్ చేస్తారు, అందుకని ఎక్కువ. ఇప్పుడు ఐటమ్స్ కూడా పెళ్లిలో ఎంత బాగా చేస్తారో అట్లా ఒక ఇరవై ఇరవై రెండు ఐటమ్స్తో భోజనాలు, పెళ్లి భోజనాల కన్నా ఇంకా గ్రాండ్గా చేయాలని అంటే పెళ్లి ఐస్ క్రీమ్తో సహా పెడతాం మనం. ఆ, భోజనాల విషయంలో మనకి KCF యూత్ అంటే బందర్ కాదు, చుట్టుపక్కల మొత్తం కూడా ఒక రెండు రోజులు కూడా మిగతా పందిరిలాగా అంటే ఎవరిని తక్కువ అంచనా కాదు కాదు కానీ మనకేంటంటే భోజనం ఎట్లా వచ్చిన వాళ్ళకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పది నుంచి పన్నెండు వేల మంది మనకి భోజనాలు పెడతాం. పది నుంచి పన్నెండు వేల మంది కూడా చివరి ఆఖరి ఆఖరి ఆకు కూడా సేమ్ అదే ఐటమ్ వెళ్ళేలాగా చూసుకుంటాము, ఎక్కడ కాంప్రమైజ్ కాము. అంటే మేము మేము ఎంత కష్టపడతాం అన్నది పక్కన వదిలేస్తే పెద్దోళ్ళు మా వెనకాల పెద్దోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా అట్లా నిలబడి మాకు అండదండలుగా ఉంటారు. నేను చెప్పాను కదండి, చిన్న పెద్ద అన్న ఇక్కడ మన KCF యూత్ కొబ్బరి తోటలో కానీ అట్లా ఏమీ ఉండదు. సో మేము ఎంత కష్టపడతామో కొందరు ఏంటంటే మనీ పరంగా హెల్ప్ చేస్తారు, కొందరు ఏంటంటే సమయం. ఇప్పుడు మనీ ఎంత ముఖ్యమో టైం కూడా అంతే ముఖ్యం. కొందరు టైం ఎవరైతే వేస్తారో అట్లా ఫుల్ బెజ్జర్కి ఇక్కడికి వచ్చి అట్లాగే ఫుల్ అందుగా అందరం కూడా ఒక తాటి మీద ఉన్నాం కాబట్టి ఇంత సక్సెస్ఫుల్గా పదిహేడు సంవత్సరాల నుంచి కూడా నడుస్తాం. ఈ పదిహేడు కాదు, ఇది ముప్పై ఏడు వరకు కూడా ఇట్లా కంటిన్యూ చేస్తాము.
అయితే ఆ ఇందరం అనుకున్నట్టుగానే ఏదో పందిరే పందిరేసాము, పది అడుగుల విగ్రహం పెట్టాం, పాతి అడుగుల విగ్రహం పెట్టాం అన్నట్టు కాకుండా ఇక్కడ మీరు చూస్తే కనుక ఈ డెకరేషన్ అంటే ఒక ఈ గుళ్ళో వచ్చే వాళ్ళకి ఒక పందిరిలోకి వస్తున్నామా లేదా ఒక దేవస్థానంలోకి, తిరుమల తిరుపతి దేవస్థానంలోకి వెళ్తున్నామా అన్న విధంగా ఈ చుట్టుపక్కల డెకరేషన్ కనిపిస్తుంది. దీనికి కూడా నిజంగా అంటే ఒక ఆలోచన రావాలి, ఇది ఇలా చేద్దాం అనేది. మీ అందరూ ఒక మూకుమ్మడిగా అనుకుంటారా లేదా ఒకళ్ళ ఆలోచన ఫాలో అవుతారు?
ఇది ఒకళ్ళు ఒకళ్ళు చిన్న పెద్ద అని అసలు మా దాంట్లో అట్లా ఏమి ఉండదండి. మీరు ఒక అసలు బ్యాక్ చూసుంటే కనుక ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు, మట్టి వినాయకులను పెట్టాము.
ఎస్.
డెకరేషన్ కూడా గడ్డితో దీంతో కనుక చేస్తాము. చెప్పాం కదండి, అక్కడ ఎంత ఎంత శ్రద్ధ తీసుకున్నాం ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ కాము. ఇప్పుడు గుడి సెట్ అంటున్నారు మీరు, అదంటే అంటే ఫస్ట్ నుంచి కూడా మాకు ఇట్లా అలవాటు, ఏదన్నా గ్రాండ్గా చేస్తే కనుక గ్రాండ్గా చేయాలని. ఈ కరోనా టైంలో ఒక మూడేళ్ళు ఆగాం కానీ ఆ దేవుడు సహకరించగా, కానీ ఇక నుంచి మాత్రం ఏం విఘ్నాలు లేకుండా కనుక విఘ్నేశ్వరుడు మా అందుండి దీన్ని కంటిన్యూ చేస్తాడని మాత్రం మేము అనుకుంటున్నాం.
ఈ సంవత్సరం ఈ నవరాత్రుల్లో ఏ ఏ కార్యక్రమాలు ఏర్పాటు చేశారండి?
సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టామండి. తర్వాత పిల్లలు కూడా అట్లాగా ఆట ఆటల పోటీలు అవి పెట్టాము. అట్ the same time చివరిలో వచ్చేటప్పటికి లాస్ట్ రోజున కొద్దిగా మ్యూజికల్ డాన్స్ అని కొద్దిగా అట్లాగే యూత్ కూడా అన్నట్టు మీరు అన్నట్టు పిల్లల పెద్దలతో పాటు యూత్ కూడా అన్నట్టు లాస్ట్లో పెట్టి అందరినీ కూడా సాటిస్ఫై.
సంగీతం పెద్దలను తేడా లేకుండా, ఆడవాళ్ళు మగవాళ్ళని తేడా లేకుండా అన్ని వర్గాల వాళ్ళు అందరూ కూడా ఈ కొబ్బరి తోట యూత్ KCF యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తుందని చెప్తున్నారు. గత పదిహేడు సంవత్సరాలుగా కూడా ఎటువంటి ఆ ఇబ్బంది కలగకుండా, గతంలో అంటే ఒక కరోనా మూడు సంవత్సరాలు తప్ప మిగతా ఇప్పుడు కూడా నిర్విఘ్నంగా కార్యక్రమం జరుగుతుందని చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఇక్కడికి ఇంకోటి ఏంటి, ఇక్కడ లడ్డు పాట కూడా ఒక ప్రాముఖ్యత ఉందండి. చాలా ప్రత్యేకంగా ఆ పాడుకుంటూ ఉంటారు. ఆ లడ్డు యొక్క విశిష్టత ఏంటి?
బాలాపూర్ లడ్డు అనేది అంత ఫేమస్. మచిలీపట్నంలో KCF యూత్ మన మన పందిరిలో పెట్టే లడ్డు కూడా అంతే ఫేమస్.
ఆ, అక్కడలాగా లక్షల్లో కాకపోయినా వేలల్లో అంటే తీసుకున్న వాళ్ళకి కూడా మంచి జరుగుద్దని ఒక నమ్మకం ఉంది. దాని ద్వారా ప్రతి సంవత్సరం కూడా అట్లా పెరుగుతా పెరుగుతా వచ్చింది. ఆ, ఈ సంవత్సరం కూడా అంతే ఘనంగా తీసుకుంటారు, జరుగుద్దండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా తీసుకున్న వాళ్ళు కూడా ఇంకా నెక్స్ట్ ఇయర్ వాళ్ళు వాళ్ళే దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. మంచి మంచి జరుగుద్ది వాళ్ళకి, మంచి చేకూరుద్ది అని బాగా నమ్మకం ఉంది ఇక్కడ. ఆ, సో అట్లా బొమ్మనిస్తంలో కూడా అంటే ఎవరికాళ్ళకే కాంప్రమైజ్ కారండి. ఆ, ఒకళ్ళు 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 వస్తారు, అట్లా అట్లాగే జరుగుద్ది ప్రతి సంవత్సరం కూడా.
చూసారు కదండి, అంటే మచిలీపట్నంలో ఈ- ఎవరికి మేము పోటీ కాదు, మాకు ఎవరు పోటీ రారనే విధంగా ఈ వీళ్ళు ఇంకో నలుగురికి ఇన్స్పిరేషన్ అయ్యే విధంగా ఒక ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని ఏర్పాటు చేయడం కానివ్వండి, అలాగే ఈ పందిరి ప్రతి సంవత్సరం కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఒక సంవత్సరం వేసి ఇంకో సంవత్సరం వేయకుండా డిఫరెంట్ డిఫరెంట్ గా ఆ పందిరి డెకరేట్ చేయడం వల్ల కానివ్వండి, అలాగే సంతర్పణ విషయంలో కూడా అంటే ఒక వెయ్యి రెండు వేల మందికో కాకుండా ఒక పదివేల నుంచి పన్నెండు వేల మంది పదిహేను వేల మంది పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అదే భోజనం పెట్టాము, పప్పు వేసాము, సాంబార్ వేసాము అన్నట్టు కాకుండా ఒక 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 భోజనానికి వచ్చారు అంటే కనుక సంతృప్తిగా కడుపు నిండా తిని వెళ్ళే విధంగా, అంటే మొదటి ఆకులో అయితే ఎలా భోజనం పెట్టారు చివరి ఆకు వరకు కూడా అలాగే వచ్చే విధంగా ఒక సమిష్టిగా సమిష్టి కృషిగా టీం వర్క్ గా చేసుకుంటూ కనుక ఇక్కడ కార్యక్రమాలు చేస్తామని చెప్తున్నారు. అలాగే ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఇప్పుడు నేటి జరుగుతున్న జరుగుతున్న కా- కాలక్రమేణా ఏదో బొమ్మ పెట్టామా, డీజే పాటలు పెట్టి డాన్స్ చేసామా వెళ్ళిపోయినట్టు కాకుండా ప్రతిరోజు కూడా ఒక భరతనాట్యాలు కానివ్వండి, ఒక కూచిపూడి నృత్యాలు కానివ్వండి, ఒక కోలాటం కానివ్వండి, మహిళలకి మహిళలకి ఆ చిన్న చిన్న గేమ్స్ కానివ్వండి, పిల్లలకి గేమ్స్ కానివ్వండి, ఇలాంటి అన్ని కూడా ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా ఈ చుట్టుపక్కల ఉన్న ఆ ఫ్యామిలీస్ అందరూ కూడా ఇన్వాల్వ్ చేసే విధంగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. యూత్ అంటే కేవలం మేము యూత్ మాత్రమే కాదు, అందరి హృదయాల్ని ఆ హృదయాల్లో స్థిరస్థాయికి నిలిచిపోయే యూత్ అని KCF యూత్ అని ఒక భావంతో అయితే ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్తున్నారు. ఈ ఎక్కడ ఉందంటే ఈ ఈ యొక్క పందిరి ఎక్కడ ఉందంటే మన మచిలీపట్నంలో కొబ్బరి తోట అంటే జడ్పీ సెంటర్, జిల్లా పరిషత్ సెంటర్ నుంచి చిలకలపూడికి వెళ్లే రోడ్లో రైట్ సైడ్ న కొబ్బరి తోట అంటారండి. ఆ రైట్ సైడ్ మీకు రాగానే ఒక పెద్ద ఆర్చి లాగా కనిపిస్తూ ఉంటుంది ఈ వినాయకుడు వినాయకుడి పందిరి. ఇక్కడ ఖచ్చితంగా వచ్చి ఈ నవరాత్రుల్లో ఆ, ఈ స్వామివారిని యొక్క దర్శించుకోవాలని కోరుకున్నాం. మరిన్ని అప్డేట్స్ కోసం అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి Sasi TV. Please subscribe Sasi T V.